ఢిల్లీ క్యాపిటల్స్తో జరిగిన మ్యాచ్లో Mumbai Indians captain Hardik Pandya simple catch ఇచ్చి తన వికెట్ను కోల్పోయాడు. అయితే దీంతో కెప్టెన్ రోహిత్ శర్మ కోపంగా కనిపించాడు. రెండు జట్ల మధ్య ఈ మ్యాచ్ ఢిల్లీలోని అరుణ్ జైట్లీ స్టేడియంలో జరిగింది. ఢిల్లీ క్యాపిటల్స్ పై హార్దిక్ పాండ్యా బ్యాట్ పర్ బ్యాట్తో పరుగులు సాధిస్తుందని ఊహించారు. కానీ సూర్యకుమార్ యాదవ్ అవుట్ అయిన తర్వాత పాండ్యా క్రీజ్లోకి వచ్చి ఘోరంగా విఫలమయ్యాడు. పద్నాలుగవ ఓవర్లో సూర్య వికెట్ పడిపోయింది. ఆ సమయంలో మ్యాచ్ ఇంకా ఆరు ఓవర్లు మిగిలి ఉంది. సూర్యకుమార్ యాదవ్ ఇరవై ఎనిమిది బంతుల్లో నలభై పరుగులు చేశాడు. తన ఇన్నింగ్స్ లో ఐదు ఫోర్లు రెండు సిక్స్లు కొట్టాడు. సూర్య అవుట్ అయ్యే సమయానికి ముంబై ఇండియన్స్ మూడు వికెట్లు కోల్పోయి నూట ముప్పై ఐదు పరుగులు చేసింది. ఆ సమయంలో క్రీజ్లోకి వచ్చిన హార్దిక్ రెండే రెండు పరుగులు చేసి అవుట్ అయ్యాడు. అయితే విప్రాజ్ నిగమ్ బౌలింగ్ లో పెవిలియన్ కు చేరాడు. రిషబ్ స్టబ్స్ అద్భుతమైన క్యాచ్ ని తీసుకున్నాడు. పాండ్యా అవుట్ అవ్వగానే డ్రెస్సింగ్ రూమ్ లో కూర్చున్న రోహిత్ శర్మకు కోపం వచ్చింది. ఈ సమయంలో రో రోహిత్ దీపక్ చహర్, సూర్యకుమార్ యాదవ్లతో కూర్చున్నాడు. రోహిత్ శర్మ చా ఇదేంటి అసలు ఈ బంతికి నువ్వు ఎలా అవుట్ అవుతావు అంటూ అక్కడ డ్రెస్సింగ్ రూమ్ నుంచే హార్దిక్ పాండ్యాను తిట్టడం మొదలెట్టాడు. అసహనాన్ని వ్యక్తం చేశాడు. ఈవెన్ హార్దిక్ పాండ్యా కూడా రోహిత్ మాటలకి చాలా అంటే చాలా అంటే తను అవుట్ అవ్వడం తనకు ఒక ఫ్రస్ట్రేషన్ గురి చేస్తే ఇంకా ఎక్కువగా బాధపడ్డాడు. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.